ఈరోజు ఇచ్చిన ప్రసాదాన్ని పంపిణీ చేస్తూ ఉన్నారు నాగరాజు గారు. రైస్ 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 ఇవ్వండి, రైస్ ఇవ్వండి నాగరాజు, రైస్ ఇవ్వండి నాగరాజు, రైస్ ఇదిగో బాబు. కింద పడేయమాకండి బాబు, మీరు కింద పడేయమాకండి బాబు. మీరు మీ సహాయం మంచిదే కానీ మీరు తీసుకుంటున్నందుకు మంచి సంతోషం. తీసుకోండి అమ్మా వేడి వేడి రైస్, ఇప్పుడే వెజిటేబుల్ రైస్ ఇప్పుడే చేసి తీసుకొచ్చింది అది. బిఎంసి పారిశుద్ధ్య కార్మికులకి ఇవ్వండి. ఉన్నదే ఇస్తాం కానీ అదే అమ్మా, పాలు ఇచ్చాంగా తీసుకో. రైస్ తీసుకోండి అమ్మా, రైస్ తీసుకోండి, రైస్ తీసుకోండి అమ్మా. వెజిటేబుల్ రైస్ తీసుకోండి అమ్మా, రండమ్మా తీసుకోండి, వెజిటేబుల్ రైస్ తీసుకోండి. వేడి వేడిది రాత్రికి తినొచ్చు మీరు, మీరు రాత్రికి తినొచ్చు. పిల్లలకి బిస్కెట్లు ఇవ్వండి.